ఉగ్రవాదాన్ని సహించేది లేదని ప్రపంచ దేశాలకు గట్టి సందేశం పంపేందుకు భారత్ సిద్దమైంది. ఇందుకోసం అఖిలపక్ష పార్టీలతో కూడిన ఏడు ఎంపీల బృందాలను విదేశాలకు పంపనుంది. ఆయా బృందాలకు సారథ్యం వహించే ఏడుగురు సీనియర్ ఎంపీల పేర్లను కేంద్రం ప్రకటించింది. ఈ బృందాల్లో ఎంపీలతో పాటు రాజకీయ పార్టీల నేతలు, దౌత్యవేత్తలు ఉండనున్నారు. ఒక్కో బృందం నాలుగు నుంచి ఐదు దేశాలను సందర్శించే అవకాశం ఉంది. పహల్గాం ఉగ్రదాడికి ప్రతీకారంగా పాకిస్తాన్లోని ఉగ్ర స్థావరాలపై వైమానిక దాడులు నిర్వహించిన భారత్ దాయాది దేశాన్ని దౌత్యపరంగానూ గట్టి దెబ్బ కొట్టేందుకు సిద్దమైంది. సీనియర్ ఎంపీల సారథ్యంలో ఏడు అఖిలపక్ష బృందాలను పలు దేశాలకు పంపనుంది. ఈ బృందాలకు నేతృత్వం వహించే ఏడుగురు సీనియర్ ఎంపీల పేర్లను కేంద్రం ఇవాళ ప్రకటించింది. వారిలో ఎన్డీఏ నుంచి నలుగురికి, ఇండియా కూటమి నుంచి ముగ్గురు ఎంపీలకు చోటు దక్కింది. ఓ బృందానికి కాంగ్రెస్ కు చెందిన సీనియర్ ఎంపీ శశి థరూర్ నేతృత్వం వహించనున్నారు. మిగతా ఆరు బృందాలకు బీజేపీ నుంచి రవిశంకర్ ప్రసాద్, బైజయంత్ పాండా, జేడీయూకు చెందిన సంజయ్ కుమార్ ఝా, శివసేన ఎంపీ శ్రీకాంత్ షిండే, ఇండియా కూటమిలో భాగంగా ఉన్న D M K M P Kanimozhi, N C P Sharad Chandra Pawar వర్గానికి చెందిన ఎంపీ సుప్రియా సూలే నాయకత్వం వహించనున్నారు. ఒక్కో బృందం నాలుగు నుంచి ఐదు దేశాలను సందర్శించే అవకాశం ఉన్నట్లు అధికార వర్గాలు తెలిపాయి. సీమాంతర ఉగ్రవాదానికి వ్యతిరేకంగా కొనసాగిస్తున్న పోరాటంతో పాటు ఆపరేషన్ సింధూర్ తర్వాత పరిణామాల నేపథ్యంలో ఐరాస భద్రతా మండలి సభ్య దేశాలతో పాటు కీలక మిత్ర దేశాలకు ఎంపీలతో కూడిన అఖిలపక్ష బృందాలను పంపనున్నట్లు కేంద్రం తెలిపింది. ఉగ్రవాదాన్ని సహించేది లేదనే ప్రభుత్వ విధానాన్ని ప్రపంచ దేశాలకు స్పష్టం చేయనున్నట్లు తెలిపింది. జాతీయ ఏకాభిప్రాయాన్ని చాటనున్న అఖిలపక్ష బృందాలు అన్ని రూపాల్లోని ఉగ్రవాదాన్ని ఎదుర్కొనే విషయంలో ప్రభుత్వం కఠినంగా వ్యవహరించనుందనే విషయాన్ని స్పష్టం చేస్తాయని కేంద్రం తెలిపింది. ఈ బృందాల్లో వివిధ పార్టీలకు చెందిన ఎంపీలు, రాజకీయ నేతలు, ప్రముఖ దౌత్యవేత్తలు ఉంటారని వెల్లడించింది. భారత్పై ఉగ్రవాదాన్ని ఉసిగొలుపుతున్న పాకిస్తాన్ను దౌత్యపరంగానూ దెబ్బకొట్టేందుకు కేంద్రం విదేశాలకు పంపనున్న బృందాలకు సారథ్యం వహించే ఎంపీల జాబితాలో శశిథరూర్ చేర్చడంపై కాంగ్రెస్ అసంతృప్తి వ్యక్తం చేసింది. తమను సంప్రదించకుండా ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడాన్ని తప్పుపట్టింది. కేంద్ర ప్రభుత్వం విదేశాలకు పంపే ప్రతినిధి బృందం కోసం నలుగురు ఎంపీల పేర్లు పంపాలని ఈ నెల పదహారున పార్లమెంట్ వ్యవహారాల శాఖ మంత్రి కిరణ్ రిజిజు తమ పార్టీ అధ్యక్షుడు ఖర్గేతో పాటు ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీని కోరినట్లు ఆ పార్టీ ప్రధాన కార్యదర్శి జైరాం రమేష్ ఎక్స్లో పోస్ట్ పెట్టారు. అదే రోజున రాహుల్ గాంధీ నలుగురు ఎంపీల పేర్లు పంపినట్టు పేర్కొన్నారు. వారిలో కేంద్ర మాజీ మంత్రి Anand Sharma, Rajya Sabha M P doctor Syed Nazeer Hussain, Lok Sabha M P Raja Brar, మరో నేత గౌరవ్ గొగోయ్ ఉన్నారని వెల్లడించారు. అయితే కాంగ్రెస్ పంపిన నలుగురు ఎంపీల్లో ఒకరికి కూడా కేంద్రం ప్రకటించిన ఎంపీల జాబితాలో చోటు దక్కకపోవడమే కాకుండా ఆ పార్టీ సూచించని శశిథరూర్ను ఎంపిక చేయడం చర్చనీయాంశంగా మారింది.